అందరికీ నమస్కారం మిత్రులారా. డ్రగ్స్ ప్రభావం సమాజం మీద చాలా ఉంది. అది మనందరికీ విషయం తెలిసిన విషయం. ఈ డ్రగ్స్ బారి నుంచి యువత యువకుల్ని, విద్యార్థుల్ని కాపాడాలని, ఆ మహమ్మారి పట్ల చైతన్యవంతం చేయాలని ఆ ఉద్దేశంతో డ్రగ్స్ రహిత నెల్లూరుగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ఈ నెల అంటే ఆగస్టు 2వ తారీఖున మన నెల్లూరు అయ్యప్ప గుడి దగ్గర నుంచి, అక్కడి నుంచే కదా, అయ్యప్ప గుడి సెంటర్ నుంచి వేదాయపాలెం వరకు ఒక ర్యాలీ నిర్వహిస్తున్నారు. ప్రజల్ని, యువకుల్ని, యువతుల్ని, విద్యార్థులందరినీ చైతన్యవంతం చేసి డ్రగ్ మహమ్మారికి దూరంగా కాపాడాలనే ఉద్దేశంతో చైతన్యవంతం చేయడానికి డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ఈ ర్యాలీ జరుగుతూ ఉంది. కాబట్టి అందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొని సమాజం పట్ల మీ బాధ్యతని నెరవేర్చవలసిందిగా కోరుకుంటూ, ఈ ర్యాలీకి అందరూ హాజరవ్వాలని కోరుకుంటూ మీ అజయ్ ఘోష్.